Stylish star allu arjun నటించిన pushpa 2 సినిమా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న థియేటర్లో దూసుకుపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అత్యధిక కలెక్షన్స్తో దుమ్ము దులిపేస్తోంది ఈ సినిమా. మరోవైపు pushpa 2 చిత్ర నిర్మాతలు మెగాస్టార్ చిరంజీవి గారి నివాసానికి వచ్చిన విషయం విదితమే. సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో డైరెక్టర్ సుకుమార్తో కలిసి గురువారం చిరంజీవి గారి నివాసానికి వచ్చి ఆశీస్సులు తీసుకున్నారు. అయితే గత కొంతకాలంగా మెగా అల్లు కుటుంబాల మధ్య విభేదాలు ఉన్నాయని వార్తలు వినిపిస్తున్న విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి శిల్ప రవికి బన్నీ మద్దతు ప్రకటన నుంచి వార్తలు విస్తృతమైన విషయం తెలిసిందే. అంతేకాదు, pushpa 2 చిత్రంలోని పలు డైలాగులు కూడా మెగా ఫ్యామిలీని ఉద్దేశించి పెట్టారని అంటున్న విషయం తెలిసిందే. దీంతో మొదటి రోజే దర్శకుడు సుకుమార్, నిర్మాతలు నవీన్, రవిశంకర్లు మెగాస్టార్ ఇంటికి రావడం ఆసక్తికరంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే దీనిపై నిర్మాత దిల్ రాజు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఈరోజు టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారికి ఉన్న పేరు ఎవరికీ లేదు. మెగాస్టార్ చిరంజీవి అంటే ఒక శిఖరం, ఎంతటి వాడైనా ఆయన దగ్గరకు రావాల్సిందే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట దిల్ రాజు గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. వచ్చేడాది సమ్మర్కి ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.